మీరు జేఎం టీవీకి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి எனக்குதா <laughs> என் <laughs> ನನ್ನ ಸೇ ಈಗ ಇನ್ನನೇ ಬಯೋ ಲೋಕ ಓಹೋ ಅંદર ಹೋಗಿ ಬಾಡಿ ಬಡಕಣ್ಣಪ್ಪ ಅಣ್ಣಾ ಯಾನಂದನೆ ನೋಡೋಣ ಓಕೆ ಸರ್ ನವಣಿ ನವಣಿ ರೈಟ್ ರೈಟ್ ನಿಂತುಕ್ರು ಓಕೆ ಹೋಗಪ್ಪ ಎಲ್ಲೋ ಭಾಗ್ ಫ್ಲಾಟ್ ಗೆ ದೀಚರ ದೀಂದ್ರ ನಮಸ್ಕಾರ Why is it Shiranya Ar.? sociedad as a junior 5h? Chinese class of the SMAını Trasqawi Aizan? Har own and the size of sugar Raga gera. Raga. Oena seek అందరికీ నమస్కారం ఈరోజు ప్రొద్దుటూరు నడిబొడ్డున అమ్మవారిశాల దగ్గర శ్రీ వాసవి గోల్డ్ కాంప్లెక్స్ను ప్రారంభిస్తున్నారు ఈ యొక్క కార్యక్రమానికి నేను హాజరు కావడము ఈ యొక్క కాంప్లెక్స్ ఎంతో ఆహ్లాదకరంగా విశాలంగా ఎప్పుడు కూడా పాత ఊర్లో బంగారంగళ్ళు చాలా చిన్నగా ఇరుకుగా ఉండేటివి ట్రాఫిక్ కూడా ఎక్కువ కావడము కొందరు వ్యాపారస్తులు కాకుండా కస్టమర్స్ కూడా విశాలమైనటువంటి అంగళ్ళు కావాలనే ట్రెడిషన్లో ఇవాళ ఇక్కడ కాంప్లెక్స్ ఓపెన్ కావడం జరిగింది ఇది అందరూ సద్వినియోగం చేసుకోవాలని వ్యాపారస్తులు కానీ కస్టమర్స్ కానీ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మీ ద్వారా నేను కోరుతున్నాను